Hi friends, welcome to full time trader. ఈరోజు మన కింగ్ బార్ ఇండికేటర్ పర్ఫార్మెన్స్ అయితే చూసేద్దాం. చూడండి, మార్కెట్ అనేది నిన్న బుల్లిష్గానే క్లోజ్ అయింది అనమాట. మన ఇండికేటర్ ప్రకారం బుల్లిష్గా లాస్ట్లో టర్న్ ఓవర్ అయ్యి బుల్లిష్గా క్లోజ్ అయింది 3 మినిట్లో. ఈరోజు అయితే మనకి మార్కెట్ అనేది side gap just ఒక 20 పాయింట్స్ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. అక్కడక్కడే ఉందండి మార్కెట్. బట్ మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్నా స్టాప్ లాస్ ఇక్కడ ఉంటుంది, స్టాప్ లాస్ అనేది ఇక్కడ వస్తుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, ఫస్ట్ ట్రేడ్ అనేది ఇలా పైకి వెళ్ళి ఇక్కడ కిందికి సపోర్ట్ తీసుకొని ఒక గ్రీన్ కలర్ క్యాండిల్ వస్తే దాని హై బ్రేక్ అయితే ఎంట్రీ తీసుకుందాం అని చెప్పి వెయిట్ చేస్తాము. బట్ మనకి ఏమైంది, 927 క్యాండిల్ అనేది బ్రేక్ డౌన్ అయింది. బ్రేక్ డౌన్ అయింది, ఒక బేరిష్ సిగ్నల్ అయితే వచ్చింది. సో మనం ఇక్కడ ఏం చేస్తామండి, ఇక్కడ మనం ఎంట్రీ తీసుకున్నాం, లో బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 39 పాయింట్స్ అంటే 40 పాయింట్స్ మనం ఎస్ఎల్ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి చూడండి 170 పాయింట్స్ అయితే మనకి డౌన్ అయింది, డౌన్. ఓకేనా? ఈ 170 పాయింట్స్ నేను క్యాప్చర్ చేయలేదండి. 170 పాయింట్స్ నేను జస్ట్ క్యాప్చర్ చేయలేదు. 20 20 పాయింట్స్, ఫస్ట్ 20 పాయింట్స్, తర్వాత 20 పాయింట్స్, 40 పాయింట్స్గా నేను ఇక్కడ రెండు ట్రేడ్ అయితే తీసుకున్నాను. 40 పాయింట్స్, జస్ట్ 40 పాయింట్స్ మాత్రమే నేను క్యాప్చర్ చేశాను. ఓన్లీ ప్రీమియంలో, ఇండెక్స్లో కాదు, ప్రీమియంలో 40 పాయింట్స్ అయితే క్యాప్చర్ చేశానండి. ఆ 40 పాయింట్స్లో కూడా ఇక్కడ 10 పాయింట్స్ నేను ఎస్ఎల్ ఇచ్చాను. చూడండి ఏమైంది, ఇక్కడ 40, ఇక్కడ 20 20 40 తీసుకున్నా కదా, ఇలా పైకి వెళ్ళి ఇక్కడ ఒక రెడ్ కలర్ క్యాండిల్ వచ్చింది. ఇక్కడ నుంచి పడుతుంది మార్కెట్ అని చెప్పేసి నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. జస్ట్ ఒక 6-7 పాయింట్లు నాకు పాజిటివ్ చూపించి మళ్ళీ సీదా ఇక్కడికి వెళ్ళి క్లోజ్ అయింది. ట్రెండ్ చేంజ్ ఓవర్ అయింది. ఎస్ఎల్ అయితే ఇక్కడ ఉంది, మనకి ట్రెండ్ చేంజ్ ఓవర్ అయింది కదా. సో నేను ఇక్కడే ఎగ్జిట్ అయిపోయాను. ఇక్కడ 10 పాయింట్లు పోయినాయి, 10 పాయింట్లు లాస్ అయింది. ఓవరాల్గా 30+ పాయింట్స్ నేను ప్లస్లో ఉన్నాను. బట్ ఇక్కడ ఎంట్రీ సిగ్నల్ అనేది చేంజ్ ఓవర్ అయింది కదా అని చెప్పేసి ఇక్కడ ఏం చేశాను, వెంటనే ఇక్కడ మళ్ళీ అక్కడ ఎస్ఎల్ ఇచ్చేసి వెంటనే ఇక్కడ పొజిషన్ అనేది తీసుకున్నాను. ఏమైంది, ఎస్ఎల్ చూడండి 38 పాయింట్స్ అంటే అరౌండ్ మనకి 17 పాయింట్స్ ఎస్ఎల్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి అగైన్ 160 పాయింట్స్. ఇక్కడ వరకు నేను హోల్డ్ చేస్తానండి, ఇక్కడ వరకు నేనైతే హోల్డ్ చేస్తాను. ఎందుకు ఇక్కడ వరకు హోల్డ్ చేస్తానంటే ఈరోజు మార్నింగ్ హై ఉంది కదా, ఖచ్చితంగా ఇక్కడ సిగ్నల్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఇక్కడ వరకు వెళ్తుంది అని చెప్పి నేను అనుకున్నాను. ఖచ్చితంగా వెళ్తుంది అని చెప్పి అనుకున్నాను, గెస్ చేశాను. సేమ్ టు సేమ్ అక్కడ వరకు వెళ్ళింది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి 70 పాయింట్స్ అయితే క్యాప్చర్ చేశాను సింగిల్ ట్రేడ్లో. సింగిల్ ట్రేడ్లో 70 పాయింట్స్ అయితే క్యాప్చర్ చేశాను. ఇక్కడ 40, 110 పాయింట్స్, ఇక్కడ 10 పాయింట్స్ లాస్ అయింది. ఓవరాల్గా 100 పాయింట్స్ పాజిటివ్లో ఉన్నా. ఓకేనా? అంతే. ఇక్కడైతే నేను తీసుకున్నాను 100 పాయింట్స్ ప్లస్లో ఉన్నాను కదా. సో ఇక్కడ ఇంకా మార్కెట్ ఇక్కడ రిజెక్షన్ జరిగింది కదా అని చెప్పి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నానండి. ఓకేనా? సో ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. జస్ట్ ఇందాక ఇక్కడ ఏం జరిగిందో ఇక్కడ కూడా సేమ్ అలాగే జరిగింది. కొంచెం ప్రాఫిట్ చూపించింది, ఒక 10-15 పాయింట్ ప్రాఫిట్ చూపించింది. పోయేసి సీదా ఎస్ఎల్ అయితే హిట్ అయింది. ఎస్ఎల్ హిట్ అయింది, జస్ట్ ఎస్ఎల్ హిట్ అయింది. జస్ట్ మళ్ళీ చూడండి ప్రాఫిట్లోకి వచ్చేసింది మార్కెట్. చూడండి ఓవరాల్గా ప్రాఫిట్లోకి వచ్చింది. నేను ఈ ఎస్ఎల్ ఇచ్చిన తర్వాత నేనైతే మళ్ళీ ట్రేడ్ తీసుకోలేదు. ఇక్కడ 15 పాయింట్లు అయితే నాకు లాస్ అయింది. టోటల్గా ఈరోజు నిఫ్టీలో నా టార్గెట్ 85 పాయింట్స్ మాత్రమే తీసుకోగలను.
ఓకేనా? 85 పాయింట్స్ మాత్రమే నేను తీసుకోగలిగాను నిఫ్టీలో. ఓకేనా? ఈరోజు బ్యాంక్ నిఫ్టీని ఎంత చేయలేదు, జస్ట్ ఒక స్కాల్ప్ ట్రేడ్ అయితే వేసాను. జస్ట్ 30 పాయింట్లు మాత్రమే తీసుకున్నాను. కానీ పర్ఫార్మెన్స్ గురించి మీతో మాట్లాడతాను. ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీ నేను పెద్దగా చేయను, ఎందుకంటే ప్రీమియమ్స్ ఎక్కువ ఉంటాయి కదా. సో బ్యాంక్ నిఫ్టీ నేను చేయలేదు, జస్ట్ మీకు మన ఇండికేటర్ పర్ఫార్మెన్స్ గురించి బ్యాంక్ నిఫ్టీ కూడా చెప్పాలి కాబట్టి బ్యాంక్ నిఫ్టీలో కూడా చూపెడతాను. ఓకేనా? సో టాపిక్లోకి వెళ్దాం. చూడండి, మనకి ఫస్ట్ క్యాండిల్ బేరిష్ కన్ఫర్మ్ అయింది. బట్ ఇక్కడ ఎంట్రీ తీసుకునే దానికి ఛాన్స్ లేదు, ఎందుకు? లో బ్రేక్ అవ్వలేదు. మనకి ఎక్కడ ఛాన్స్ ఉంది? ఇక్కడ సబ్జెక్ట్ ప్రకారం ఎక్కడ ఛాన్స్ ఉంది చూడండి. మార్కెట్ సీదా పైకి వెళ్ళింది, మళ్ళీ ఇక్కడ డౌన్ అయింది, ఒక రెడ్ కలర్ క్యాండిల్ వచ్చింది. ఇది యాక్చువల్లీ ఒరిజినల్గా మనకి ఏం క్యాండిల్స్? గ్రీన్ కలర్ క్యాండిల్స్. మనకు కావాల్సింది రెడ్ కలర్ క్యాండిల్. ఓకేనా? రెడ్ కలర్ క్యాండిల్ చూడండి. నేను ఓకే సబ్జెక్ట్ చూడండి, ఇక్కడ లో బ్రేక్ అయింది. ఇక్కడ లో బ్రేక్ అయిన తర్వాత ఏం చేస్తాం? ఇక్కడ ఎస్ఎల్ ప్లేస్ చేసుకుంటాం. ఎస్ఎల్ ప్లేస్ చేసుకుంటాం. ఇక్కడ రన్నింగ్లోనే ఎంట్రీ తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 250 పాయింట్స్ అయితే డౌన్ అయింది, నేను ఇందాక చూశాను. ఓకేనా? చూడండి, మీకు చూపిస్తాను. 250 అరౌండ్ 270 పాయింట్స్ వరకు మనకి మూమెంటం అయితే జరిగింది. కానీ ఈరోజు నేను బ్యాంక్ నిఫ్టీ చేసింటే బాగుండు అనిపించింది. ఓ సారీ, 300 పాయింట్స్ మూమెంటం జరిగిందండి ఇక్కడ, జస్ట్ 3 క్యాండిల్స్. ఓకేనా? సో మూమెంటం బాగానే ఉంటుంది, బట్ వోల్టేజ్ తట్టుకోలేము మనము, అది ఒక మైనస్ పాయింట్ అవుతుంది. నిఫ్టీ అయితే కూల్గా చేసుకోవచ్చు, డైలీ 70-80 పాయింట్స్ కూడా మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ అయితే మంచిగానే మూవ్ అవుతుంది, బట్ మనం అంత స్పీడ్ ఉండాలా, ఆ స్పీడ్ని క్యాచ్ చేయడం కూడా నాకు కూడా ప్రస్తుతానికి కొంచెం ఇంకా కొంచెం హ్యాండ్ అనేది షివరింగ్ అవుతుంది. నిఫ్టీలోనే నేను కూల్గా వెళ్తాను, బ్యాంక్ నిఫ్టీ కూడా చేస్తాను, బట్ ఏమంటే ఒక్కోసారి మాత్రం భయం వేస్తుంది బ్యాంక్ నిఫ్టీ. ఓకేనా? సో ఇక్కడ చూడండి, మంచిగా మూవ్ అయింది. మళ్ళీ ఏమైంది, మార్కెట్ అనేది టర్న్ ఓవర్ పైకి వెళ్ళింది. ఇక్కడ ఏమైంది, మళ్ళీ ఒక బేరిష్ క్యాండిల్ అయితే వచ్చింది. ఈసారి మళ్ళీ రీఎంట్రీ అనేది వేసుకోవచ్చు మనం, సబ్జెక్ట్లో ఉన్న ప్రకారంగా ఇక్కడ రీఎంట్రీ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ లో బ్రేక్ అయింది, ఇక్కడ లో బ్రేక్ అయింది, ఇక్కడ ఎస్ఎల్ ప్లేస్ చేసుకున్నాం, ఇక్కడ రీఎంట్రీ వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అలాగే మనకి 250 పాయింట్స్ డౌన్ అయింది. ఇక్కడ 100 పాయింట్స్, ఇక్కడ 100 పాయింట్స్ తీసుకున్నామా, ఏం చేయాలా, తర్వాత డే క్లోజ్ చేసేయాలా, క్లోజ్ the day అంతే. డే క్లోజ్ చేసేసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి లాగౌట్ అయిపోవాలా. ఎందుకు, మనకి మంచి ట్రేడ్ మార్నింగ్ మార్నింగే వచ్చేసినాయి కాబట్టి సింపుల్గా వెళ్ళిపోవాలి అంతే, సింపుల్. మళ్ళీ ఏం జరిగింది మార్కెట్లో, ఏం జరిగింది చూడండి. ఇక్కడ అగైన్ మళ్ళీ బేరిష్ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. ఇక్కడ బేరిష్ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. ఈసారి ఏమైంది, ఈ క్యాండిల్ టర్న్ ఓవర్ అదే చేంజ్ ఓవర్ అయింది. మార్కెట్ అనేది పొజిషన్ చేంజ్ ఓవర్ అయింది. ఇక్కడికి బుల్లిష్గా మారుతానని చెప్పి హింట్ ఇచ్చింది. బట్ ఏం చేసినాం, ఇక్కడ చూడండి, మనం ఏం చేయాలి, ఈ స్టాప్ లాస్ అనేది ఇక్కడ ఉంటుంది, మన ఒరిజినల్ స్టాప్ లాస్ ఇక్కడ ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చింది కదా, క్లోజ్ అయింది కదా, ఇక్కడే ఎగ్జిట్ అయిపోవచ్చు. పొజిషన్ ఇక్కడే ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎందుకు ఇక్కడ వరకు వెయిట్ చేయనవసరం లేదు, ఇంతవరకు వెయిట్ చేయనవసరం లేదు. ఎందుకు ఆల్రెడీ పొజిషన్ అనేది గ్రీన్లోకి వచ్చింది కాబట్టి ఎగ్జిట్ అవ్వడం మంచిది. ఇక్కడ ఏమైంది, ట్రాప్ చేసింది. మళ్ళీ చూడండి, మళ్ళీ రెడ్ వచ్చింది, ఈసారి మళ్ళీ లో బ్రేక్ అయింది, ఇక్కడ మళ్ళీ ఎస్ఎల్ హిట్ అయింది. ఓకేనా? రెండు ఎస్ఎల్ బ్యాక్ టు బ్యాక్ ఇచ్చినా కూడా మన ఇండికేటర్ లాస్ట్కి ఎండ్ ఆఫ్ the day మనకి ఏం చేసింది, ప్రాఫిట్లోనే ఉంచింది. ఎందుకు సార్ ప్రాఫిట్లోనే వచ్చింది అంటే ఇక్కడ రెండు ఎస్ఎల్ హిట్ అయినాయి, బట్ మళ్ళీ అగైన్ మనకి చూడండి భారీ ట్రేడ్ ఇచ్చింది, 300 పాయింట్లు ఇచ్చింది. ఇక్కడ మీకు చూపెడతాను ఎన్ని పాయింట్లు ఎస్ఎల్ హిట్ అయిందో కూడా చూపెడతాను చూడండి. ఫస్ట్ మనకి ఈ క్యాండిల్ కన్ఫర్మ్ ఉందా, ఇక్కడ నుంచి చూడండి. ఓకేనా, 60 పాయింట్లు ముందుకు వెళ్ళింది. తర్వాత ఎన్ని పాయింట్లు, 32 పాయింట్లు మాత్రమే మనకి ఇండెక్స్లో ఎస్ఎల్ హిట్ అయింది. ఇండెక్స్లో 32 పాయింట్లు అంటే ప్రీమియంలో ఎన్ని, హాఫ్ అండ్ హాఫ్ పెట్టుకున్నా కూడా 16 పాయింట్లు, 16 పాయింట్లు కదా, రౌండ్ ఫిగర్గా 20 పాయింట్లు తీసేద్దాం, 20 పాయింట్లు ఎస్ఎల్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం జరిగింది, బేరిష్ ఎంట్రీ ఇక్కడ తీసుకున్నాం, ఏమైంది, కొంచెం 50 పాయింట్లు ముందుకెళ్ళింది, తర్వాత 60 పాయింట్లు వెనక్కి వచ్చి మనకి ఎస్ఎల్ హిట్ అయ్యేసింది. అక్కడ 20 పాయింట్లు, ఇక్కడ 30 పాయింట్లు. ఎందుకు 60 పాయింట్లు అంటే హాఫ్ అండ్ హాఫ్ పెట్టుకుంటే 30 పాయింట్లే కదా. అక్కడ ఒక 20, ఇక్కడ ఒక 30, టోటల్గా 50 పాయింట్లు లాస్ అయినాం రెండు ట్రేడ్లో. కానీ ఇక్కడ మనకి వెంటనే పొజిషన్ హై బ్రేక్ అయింది. ఇక్కడ వెంటనే పొజిషన్ తీసుకుంటే చూడండి, ఇక్కడ తీసుకుంటే వెంటనే చూడండి ఎన్ని పాయింట్లు, 307 పాయింట్లు. ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ పెట్టుకున్న 150 పాయింట్లు అయితే మనం క్యాప్చర్ చేయవచ్చు, 100% క్యాప్చర్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ వరకే ఎందుకు వెళ్ళింది అంటే మనకి సబ్జెక్ట్లో మనకి ఎప్పుడైతే ఒక మ్యాషూ క్యాండిల్ అయితే వచ్చిందో అక్కడ నెక్ లైన్ అనేది ఏర్పడుతుంది. చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూడండి, this is the neck line మనకి. ఓకేనా? ఇక్కడ సపోర్ట్ క్రియేట్ చేసింది, పైకి వెళ్ళింది, ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది. ఇక్కడ బ్రేక్ ఇచ్చింది కదా, ఏమైంది, మార్కెట్ కిందికి వచ్చి ఇక్కడ రీటెస్ట్ జరిగింది, సేమ్ పాయింట్లో రీటెస్ట్ జరిగింది. అందుకే సేమ్ ఇక్కడ వరకు మనమైతే హోల్డ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ వరకు హోల్డ్ చేసుకోవచ్చు మనకి యాజ్ it is. ఇక్కడ 150 పాయింట్లు, ఇక్కడ ఏమైంది 50 పాయింట్లు లాస్ అయినాం కదా, 50 పాయింట్లు దాంట్లో 50 పాయింట్లు చెల్లో తీసేస్తే 100 పాయింట్స్, ఇక్కడ 100, ఇక్కడ 100, 300 పాయింట్స్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. బట్ నేను బ్యాంక్ నిఫ్టీ చేయలేదు, నేను ఓన్లీ ఫోకస్ ఓన్లీ నిఫ్టీ పైన ఉన్నాను. ఎందుకంటే నిఫ్టీ మనకి స్లోగా అండ్ స్టడీగా వెళ్తుంది, ప్రాఫిట్లు అయితే ఇస్తుంది. బ్యాంక్ నిఫ్టీ ఫాస్ట్గా ఉంటుంది, ఫాస్ట్గానే ప్రాఫిట్ ఇస్తుంది, ఫాస్ట్గానే ఎస్ఎల్ హిట్ అవుతుంది. అది మీ ఇష్టం, బ్యాంక్ నిఫ్టీ చేసుకోవాలా నిఫ్టీ చేసుకోవాలా అనేది మీ ఇష్టం. ఓకేనా? ఇది మన కింగ్ బార్ పర్ఫార్మెన్స్ అంటే ఇదే అండి. ప్రతిరోజు ప్రాఫిట్లోనే మ్యాక్సిమం క్లోజ్ అవుతుంది, ప్రాఫిట్లోనే క్లోజ్ అవుతుంది. మీకు కూడా మన ఇండికేటర్ సపోర్ట్ తీసుకొని మీరు కూడా హ్యాపీగా ఎర్న్ చేసుకోవాలి, మీ కాళ్ళ మీద మీరే ఓన్గా నిలబడాలి అనుకుంటే ఇక్కడ లెఫ్ట్లో అయితే మన నెంబర్ అయితే ఉంది, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు మన indicator details and course details అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మండే వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ మండే ఈవినింగ్ మళ్ళీ సేమ్ వీడియోలో మన king bar indicator Monday performance గురించి మాట్లాడదాం. సో ఇప్పటికైతే సెక్షన్ అయితే క్లోజ్ చేస్తున్నాను. మీరు కూడా మన ఇండికేటర్తో సపోర్ట్ చేయాలి అనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. 100% నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఓకేనా? Thank you, bye bye now and happy weekend. ఓకేనా? Happy Sankranti also.